Hello guys, welcome back to my channel. ఈరోజు అయితే మేము క్యాబేజీ బుట్టతోని పకోడీ చేసుకుంటున్నాము, ఈవినింగ్ స్నాక్స్ కింద బాగుంటుందని. సో ఈ క్యాబేజీ బుట్ట పకోడీ ఎలా చేస్తామో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు నేను చూపిస్తాను, చూసేయండి. పచ్చిమిరపకాయలు, చిన్నగా తరుగుకున్న పచ్చిమిరపకాయలు, ఇది బేకింగ్ పౌడర్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది, పొడి కారం, సాల్ట్, జీలకర్ర అండ్ శనగపిండి. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకొని మనమైతే పకోడీ చేసుకుందాము. ఎలా రెడీ చేస్తామో మీరు కూడా చూసేయండి. ఓకే, ఇప్పుడు మనం ఇవి గుండగా కట్ చేసి ఉంచుకున్నాం కదా, దీంట్లోనైతే శనగపిండి వేస్తున్నాను. నెక్స్ట్ జీలకర్ర, నెక్స్ట్ సాల్ట్, నెక్స్ట్ పొడి కారం. ఈ పొడి కారం ఎందుకంటే వేస్తున్నాము, కొంచెం క్యాబేజీ తీయగా ఉంటుంది కదా, ఇది వేస్తే కొంచెం కారం తగులుతుంది, అందుకని పొడి కారం అయితే వేస్తున్నాము. నెక్స్ట్ సోడా గుండ, లాస్ట్లో పచ్చిమిరపకాయలు. ఇప్పుడు వీటన్నిటిని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ వేయకుండా ముందు మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మనం క్వాంటిటీకి తగ్గట్టుగా చూసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ప్యాన్ పెట్టేసి ఇప్పుడు దీంట్లోనైతే ఆయిల్ వేసుకొని వేడి చేద్దాము. ఇగోండి, ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇగోండి, ఇలా మొత్తం అయితే నేను కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు దీన్ని నేను కొంచెం ఇలా మరీ రౌండ్గా చుట్టకూడదు, కొంచెం ఇలా రౌండ్గా చేసి ఇలా నొక్కాలి. ఇలా నొక్కడం వల్ల మనకు ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడు వేస్తున్నాను.
ఇగోండి, మొత్తం నేను అన్నీ వేసేసుకున్నాను కదా ఇలాగా బాల్స్ లాగా. ఇది మనం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇది ఫ్రై అవ్వాలి. ఇగోండి, బ్రౌన్ కలర్లా కొంచెం వచ్చాయి కదా, దీన్ని మనం ఇప్పుడు కలుపుకుందాం, కొంచెం తిప్పుకుందాము. టూ సైడ్స్ వేగేలాగా మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇంకొంచెం కలర్ వచ్చిన తర్వాత దీన్ని మనం తీసేసుకోవచ్చు ప్లేట్లోకి. ఇగోండి, బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా, ఇప్పుడు వీటిని మేము వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. ఆయిల్ లేకుండా వేరే ప్లేట్లోకి అయితే ఇప్పుడు మనం వేసేసుకుందాము. ఒక ప్లేట్లోని పేపర్ వేసుకొని ఈ ఏగిన బాల్స్ అన్ని దీంట్లో వేసేసుకుందాము. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయి కదా, ఎంత బాగా కలర్ వచ్చాయి కదా. ఇలా మనం మరీ హైలో కాకుండా సిమ్లో కాకుండా మీడియంలో పెట్టి వేపుకుంటే బాగా ఏగుతాయి, కలర్ కూడా బాగా వస్తాయి. మరీ హైలో పెట్టేస్తే బ్లాక్ అయిపోతాయి, మాడిపోతాయి.
లోన్ వస్తే లోన్ పెరగ.
లోన్ బాగా ఫ్రై అవ్వాలి కదా, అందుకని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇగోండి, మొత్తం తీసేసాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా పకోడీ రెడీ అయిపోయింది కదా. నాకైతే ఇలా టమాటో సాస్తో తినడం అంటే ఇష్టం. మీకు చిల్లీ సాసు ఏదేంతో కావాలంటే దాంతో తినచ్చు. చూడండి ఎంత బాగుందో కదా. Thank you for watching. Please like, share, subscribe.
Super కోడలు.